నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈ రోజు నాతో పాటు ప్రముఖ inspirational speaker and motivational speaker Lavanya Gudelli గారు ఉన్నారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, ప్రతిరోజు మనల్ని మనం మోటివేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. కానీ డే స్టార్ట్ అయిన తర్వాత మనం ఏంటంటే పొద్దున్నే అనుకుంటాం, అబ్బా ఈ డే అనేది కంప్లీట్ గా మనం అనుకున్నట్టు జరగాలి అని. బట్ డే అనేది మన చేతుల్లో ఉండదు. మధ్యాహ్నానికి మూడ్ ఒకలా చేంజ్ అవుతుంది, ఈవినింగ్ ఇంకోలా చేంజ్ అవుతుంది. సో మనల్ని మనం ఎవ్రీ డే మోటివేట్ చేసుకోవడం ఎలా లావణ్య గారు?
ఎవ్రీడే అన్నారు కాబట్టి it's everyday work. ప్రతిరోజు మోటివేట్ చేసుకోవాలంటే ప్రతిరోజు డెఫినెట్ గా మోటివేట్ చేసుకోక తప్పదు. ఎస్, మనం వర్క్ ప్రొఫెషన్ లో ఉంటాము, లైక్ పర్సనల్ లైఫ్ ఉంటుంది. Because ఒక మనిషికి జస్ట్ ఇంటి వరకే పరిమితంగా ఉండరు కదా, డిఫరెంట్ రోల్స్ ఉంటాయి.
యా,
మిమ్మల్ని తీసుకోండి, మీరు ఒక యాంకర్, మదర్, వైఫ్, ఇంకా మీ మీ లైఫ్ లో ఎంత మంది ఉంటే చెప్పాలంటే అన్ని రోల్స్ ఉన్నట్టే, Directly or indirect.
exactly.
So అన్ని రోల్స్ లో అందరినీ మెప్పించగలుగుతామంటే Not at all, అసలు పాసిబుల్ అవ్వదు.
No.
ఆ రేస్ లో మనల్ని మనము you know disrespect చేసుకోవడం కానీ, కేర్ చేసుకోకపోవడం కానీ, చాలా ఫ్రస్ట్రేషన్స్, స్ట్రెస్, వీటన్నిటికీ రూట్ కాజ్ ఏంటి అంటే మనం ఎక్కువగా ఇతరుల ఎక్స్పెక్టేషన్స్ మీదే లైఫ్ లీడ్ చేస్తున్నాను. ఈరోజు వీళ్ళు మెచ్చుకోవాలి, లేదా ఈ రోజు నన్ను వీళ్ళు ఏం అనకూడదు, బ్యాడ్గా నా గురించి మాట్లాడకూడదు అని ఒక కైండ్ ఆఫ్ ఇంటెన్షన్ ఉంటుంది. సో ఎవ్రీడే మోటివేషన్ ఎందుకు చేసుకోవాలంటే ఎవ్రీడే మనం గాలి పీల్చుకుంటున్నాము, ఎవ్రీడే మన లైఫ్ లీడ్ చేయాలని ఒక థాట్తో ఉంటున్నాం కాబట్టి డెఫినెట్గా ఈ రోజు ప్రాబ్లమ్స్ రాకుండా అయితే నేను ఆపలేను. ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా దానికి నేను ఎలా రియాక్ట్ అవుతానో మాత్రం నా చేతుల్లోనే ఉంటుంది.
ఓకే,
ఏదైనా మీరు చూడండి, ప్రాబ్లంకి మనం రియాక్ట్ అయ్యేదాన్ని బట్టే ఐదర్ సొల్యూషన్ కానీ లేదు కానీ స్ట్రెస్ కానీ వస్తుంది.
రియాక్ట్ అయ్యేదాన్ని బట్టి.
రియాక్ట్ రియాక్ట్ అయ్యేదాన్ని బట్టి.
Yes.
So it's all about మన చేతిలోనే ఉంది కి ఎంతసేపు వాడు నన్ను నన్ను అదన్నాడు, today have a very bad day అంటాము. బ్యాడ్ డే గుడ్ డే లేదు, నువ్వు బ్యాడ్ గా రియాక్ట్ అవుతున్నావా గుడ్ గా రియాక్ట్ అవుతున్నావా అనే ప్రాబ్లమ్ కి. So it's all depends on you. So every day కొన్ని సైంటిఫిక్ టిప్స్ కానీ లేదంటే టూల్స్ నేనేం సజెస్ట్ చేస్తానంటే every day there is something called mirror work. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అద్దంలో చూసుకుంది డే గడవదు. ఈ ఈ రోజుల్లో అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి చేతిలోనే, మనకి కావాల్సినప్పుడల్లా కెమెరా ఆన్ చేసుకోవచ్చు. సో ఇది ప్రూవెన్ టిప్ అన్నమాట. మీరు ప్రతిరోజు కూడా మిర్రర్లో ప్రతిరోజు కూడా మిర్రర్లో మిమ్మల్ని మీరు చూసుకొని అప్రిషియేట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కెమెరా ఓపెన్ చేశారు, మేము మా చేతిలో అద్దం పట్టుకొని ప్రతిరోజు మనల్ని మనం చూసుకోలేము కానీ, సో జస్ట్ ఆ దాంట్లో చూసుకొని మీ పేరు చెప్పండి. For example, good morning Lavanya, you are so beautiful, you are so talented. మన గురించి ఎవరో పొగడాలి అని అనుకోనక్కర్లా, మనకి మనమే పొగిడినప్పుడు ఏమవుతుంది, ఇది పిచ్చిగా ఉందండి మనల్ని మనం పొగుడుకోవడం ఏంటి అని అలా అనిపించవచ్చు.
అదే కదా.
మన బ్రెయిన్ కి మనము పాజిటివ్ సిగ్నల్ ఇస్తున్నాము. ఆ పాజిటివ్ సిగ్నల్ ఇవ్వడం ద్వారా మనము నెగిటివ్ సర్కమ్స్టాన్సెస్ ని ఎన్కౌంటర్ చేసినప్పుడు, I mean negative circumstances మన లైఫ్ లో కానీ ఆ డేలో కానీ మనకి ఎదురైనప్పుడు, మన బ్రెయిన్ లో ఆల్రెడీ మనం పొగిడి మనము మన గురించి మంచిగా చెప్పిన ప్రోగ్రామ్ అయిన ఉన్న- ఉన్నప్పుడు ఈ నెగిటివిటీ ఎక్కువ ఎఫెక్ట్ చేయదు మనల్ని. ఇప్పుడు ఒక మనిషి మీరు నా లైఫ్ లో ఉండాలి, మీరు లేకపోతే చచ్చిపోతా అని అనేంత వరకు ఎందుకు వెళ్తామంటే, మనం ఏం ఫీల్ అవుతామంటే ఆ పర్టికులర్ మనిషి మన లైఫ్ లో లేకపోతే మన లైఫ్ ఇన్కంప్లీట్ అని ఫీల్ అవుతాం. దానివల్లే కదా స్ట్రెస్, డిప్రెషన్, సూసైడల్ థాట్స్ వచ్చేవి.
ఎస్.
ఆ మనిషి లేకున్నా నేను లైఫ్ లీడ్ చేయగలను, నాకు ఎప్పుడు ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది? నా వాల్యూ ఏంటో నాకు తెలిసినప్పుడు, నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఏంటో నాకు తెలిసినప్పుడు. సో ఈ positive affirmation, this is a very simple healthy technique అన్నమాట. మీకు చాలా మందికి టర్మినల్ ఇల్నెస్ కూడా ఉంటుంది, క్యాన్సర్ కానీ చాలా వేస్, చాలా రకాల డిసీజెస్ ఉంటాయి. సో ఈ మిర్రర్ టెక్నిక్ చాలా పనిచేస్తుంది నిజంగా. ఆ, మీకు ఏదైనా డిసీజ్ ఉన్నా కానీ, ఈవెన్ వెయిట్ లాస్ కూడా, మీరు నమ్మరు అది పాసిబుల్ అవుతుందా అని. వెయిట్ లో because we were discussing about weight loss, మీకు ఎంత ఐడియల్ వెయిట్ కావాలనుకుంటున్నారు, సో అలా మీరు దీన్ని అఫర్మేషన్స్ అంటారు బేసిక్ గా Spiritual కమ్యూనిటీలో.
Okay.
అఫర్మేషన్ is nothing but మీరు ఏం మాట్లాడుతున్నారు పాజిటివ్ గా ఆ, దాన్ని రిపీటెడ్ గా చెప్పడము, యూనివర్స్ లోకి చెప్పడం అనేది అదొక థింగ్. సో మీరు ఎంత వెయిట్ ఉండాలనుకుంటున్నారో అలా అప్రిషియేట్ చేయండి. మీరు ఎవరితో కంపేర్ చేసుకుంటున్నారు, ఎవరు మీ ఇన్స్పిరేషన్, అలా మాట్లాడండి. Because మనకి ఎప్పుడైనా ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది, ఒకరి కళ్ళల్లోకి చూసి మాట్లాడినప్పుడు ఆ కమ్యూనికేషన్ అనేది ఆర్గానిక్ గా సాగుతుంది. సో అలా మీరు మిమ్మల్ని మిర్రర్ లో చూసుకొని you speak that. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా, కాన్ఫిడెంట్ గా కనిపించాలనుకుంటున్నారా, బ్రేవ్ గా కనిపించాలనుకుంటున్నారా, whatever it is, simple technique is that రోజు మీతో మీరు అద్దంలో మాట్లాడుకోండి. అలా మాట్లాడుకోవడం వల్ల మన సబ్ కాన్షియస్ మైండ్ ప్రోగ్రామ్ అయ్యి స్ట్రెస్ కి, డిప్రెషన్ కి, నెగిటివ్ థాట్స్ కి డైలీ లైఫ్ లో చాలా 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 దూరంగా ఉండగలుగుతాం.
ఓకే, నిజంగా ఇది అంటే దీన్ని ఒక రకంగా చెప్పాలి అంటే మనకు మనమే చెప్పుకోవడం రోజు పొద్దున్నే లేచి.
Yes. Yes
Yes, it is self motivation, I understood. కాకపోతే మీరు చెప్పిన టెక్నిక్ నిజంగా కొత్తగా ఉంది. లైక్ అంటే మిర్రర్ లో చూసి చెప్పుకోవడం కంటే కూడా మొబైల్లో చూసి టైం ఎప్పుడు దొరికితే అప్పుడు మనల్ని మనం పొగుడుకోవడం కూడా it is also some kind of motivational అని నాకు ఇప్పుడు దాకా తెలియదు.
yes. Yes. Wonderful. Correct correct hundred percent it will work.
But yeah but really it is wonderful topic Lavanya గారు. అండ్ మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కూడా చాలా బాగుంది. Thank you so much.
Thank you.